మస్తాని మస్తాని
అతను అల్లుడికి నా ముప్పై ఐదు.
అని నెంబర్ సేవ్ చేసుకున్నా తంది, వస్తాము మీరు ఉండండి అని చెప్పి మీరు చేసి మీతో మాట్లాడిన తర్వాత మాట్లాడినాము. ఇప్పుడు వచ్చామమ్మా. సారీ లేట్ అయింది, ఏమనుకోవద్దండి. అందుకని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మీది చేయాలి అనే సంకల్పంతో ఈరోజు వచ్చాను. అల్లా కేకర భగవంతుడు చూద్దాం రండి, చూద్దాం రండి.
అందరూ వచ్చిపోయినారు, ఇంతవరకు ఏం సాధ్యం కాలేదు, అన్ని పెండింగ్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయని
హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నారు ఇప్పుడు.
హండ్రెడ్ ఫ్యామిలీస్ ఇక్కడ
ఫ్యామిలీస్ ఉన్నారు, అరవై పెండింగ్.
నీళ్ళు వస్తాయి దీనికి?
వస్తుంది. సలాం భాయ్, आओ बाहर आओ.
లోకల్ మార్కెటా?
కేజీకి ఎంత అని కూలి ఉంటుంది. మెటీరియల్ మొత్తం వాళ్ళు, మెటీరియల్ మొత్తం వాళ్ళు. ఎంత కేజీకి ఎంత? అదే పదహైదు పద్దెనిమిది అట్లా ఉంటారు.
అంటే దాంట్లో వాసన ఉండదాక.
మీరు వాటర్ వేసి కలుపుతారా?
ఈ ఊ- ఈ బత్తీలు చేసే వాళ్ళంతా క్షయవ్యాధితో బాధపడతారు.
క్షయ వ్యాధి
గ్యారంటీ వస్తుంది.
మెటీరియల్ బాగాలేదు, మెటీరియల్ కెమికల్.
టీబీ గ్యారంటీ వస్తుంది. వేరే మార్గం లేక చేస్తారు.
చేసిన మెటీరియల్ మంచి మెటీరియల్ యూజ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం
రాదక దీనికి ఇదే పౌడర్ వచ్చేది.
ఇదే పౌడర్.
ఆ, వేరే రాదు.
రాదు సమస్య.
సరే, మరి మీరు ఇక్కడ వేసేటప్పుడు అంటారు, మరి దేవుణ్ణి పూజించి ఆ గాలి పీల్చే వాళ్ళు
అంటే అది వేస్తారు కదా.
కాలిపోతుంది, ఫ్లేవర్ స్మెల్ వస్తుంది.
ఏమ్మా, ఎంత వస్తుంది కూలి?
కిత్తా కట్టేకు కిత్తా బోలో? పద్దెనిమిది రూపాయలు అక్క.
యాభై నాలుగు రూపాయలు.
యాభై నాలుగు రూపాయలు వస్తుంది.
అరవై రూపాయలు సాయంత్రం వరకు యాభై నాలుగు రూపాయలు వస్తుంది తిక్కితే, నాలుగు కట్లు తిక్కితే పొద్దున్నే సాయంత్రం వరకు.
అంత ఇంటి సా ఇంటి ఇంటి పని అంతా చేసుకుని వాళ్ళంతా వంట గింట చేసుకుని పిల్లలు
లేదు మళ్ళీ. అంటే పెట్టుబడిదారులకే పోయేది, వీళ్ళకి లేదు.
పెట్టుబడిదారులకి
బాగుంది, వాళ్ళకి ఆదాయం బాగుంది. ఆదాయం ఏం లేదు కదా దారి.
యాభై ఒకటి అని.
ఈజీగా తయారు చెప్తున్నారు కదా, ఖర్చులు.
నలుగురు పిల్లలు, ఇవాళ ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు ఈడే గవర్నమెంట్ స్కూల్ ఉన్న పిల్లలు నలుగురు ఆడ వస్తారు. మిడ్ డే మీల్స్ అంతా ఈడే ఉంది.
బేల్దార్ పని పోతాడు. ఇప్పుడు మూడు వారాలు అయింది, పని లేదు.
ఎట్లా వాళ్ళ ఇంటి పరిస్థితి అంటే ఇట్లే ఎట్లా జరుపుతున్నాము.
అమ్మా, మీది సొంత ఇల్లా?
కాదు, బాడిగ అవతల సైడ్.
అక్కడ ఉండేది వాళ్ళు.
వాళ్ళకి అపార్ట్మెంట్ వచ్చింది.
అపార్ట్మెంట్.
టిడ్కో టిడ్కోలో బీగాలు లేదు, ఇంకా ఏమీ లేదు.
డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా? సింగిల్ కాదు, ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్
లేదు, క్వార్టర్స్ రాలేదు, ఏం రాలేదు.
నువ్వు అప్లై చేసావమ్మా టిడ్కో?
అంతా చేసినారు, రాలేదు.
తనకు రాలేదా?
టిడ్కో రాలేదు. అది యాది రాలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ కానీ చేసి
రిజెక్ట్ అవుతున్నది వీళ్ళకి. ఏమో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా చాలా అయితే అప్లై చేయాలి.
కానీ కలి వస్తుంది, ఎవరు లేదు, తీసుకొని వేసుకొచ్చి.
మా ఆయనకు పింఛన్ లేదు, మాకు ఏం లేదు.
ఎంత ఏజ్ భయ్యా?
అరవై రెండు ఉందమ్మా, ఆధార్ కొంచెం తక్కువ ఉంది.
ఆధార్లో ఎంత ఇచ్చారు?
ఓటర్ కార్డు
అదే అది సేమ్ ఉంటే ఇంకేం చేయలేం.
ఓటర్ కార్డు అడ్జస్ట్ కన్నా.